కూటమి చంపబెట్టి అని బుద్ధులేని మాటలు మాట్లాడుతున్నారా? అందరూ వేశ్యలా మీరు ఒప్పుకుంటున్నారా? ఒకసారి ఆలోచించండి. నైతిక విలువలు కోల్పోతున్నాం. ఒక వ్యక్తిని తిట్టడం వేరు, వ్యవస్థను మొత్తం తిట్టారు. ఆంధ్ర రాష్ట్రంలో మహిళలందరినీ తిట్టారు మీరు. అది ఎంత దౌర్భాగ్యం. అంత సీనియర్ జర్నలిస్టు 70 సంవత్సరాలు అరెస్ట్ చేశారు అన్నారు. ఏ మీరు 70 సంవత్సరాలు మహిళ విశాఖపట్నం ఏదో ఫేస్బుక్లో పోస్ట్ పెట్టిందని అరెస్ట్ చేయలేదా? రాత్రికి రాత్రికి వెళ్ళి 3 గంటలకి కొంతమంది ముసలిని టీడీపీ నాయకులను అరెస్ట్ చేయలేదా? మీరు చేస్తే సంవత్సరం ఎదగడు చేస్తే వ్యభిచారమా? అప్పుడు లేవా మీకు నైతిక విలువలు? ఏ జబ్బలు చేసుకున్నారు? మీడియా ముందుకు వచ్చి రోజు ఓ పెద్ద కబుర్లు చెప్పేస్తుంది. ఆవిడ మాట్లాడితే బూతులు మాట్లాడుతుంది. తండ్రి వయసులో చంద్రబాబు నాయుడు ఎదవని మాట్లాడలేదా? ఎవరికి చెప్తున్నారు సిగ్గులేని మాటలు, బుద్ధులేని మాటలు ఎవరికి చెప్తున్నారు? విడదల రజని ఏయో మాట్లాడేస్తుంది. ఆ రోజు కళ్ళు మూసుకుని ఊరుకున్నావమ్మ స్త్రీ మహిళవి, నిన్ను కూడా వేశ్య అన్నాడు అతను. అమరావతి వేశ్యలు రాజధాని అంటే మిమ్మల్ని అందరినీ వేశ్యలు అన్నట్టే. టీడీపీ వాళ్ళని అనలేదు అతను, కూటమి వాళ్ళని అనలేదు. కొద్దిగా ఒకసారి ఆలోచించండి.